హలో వియర్స్, ఈరోజు మా అబ్బాయి బర్త్డే అనమాట. సాంప్రదాయమైన పద్ధతిలో పుట్టినరోజు చేయాలని ఇదిగోండి ఆయిల్ మసాజ్ రాసి ఇలా కూర్చోబెట్టామన్నమాట. ఎందుకంటే మనము సాధారణంగా ఫస్ట్ బర్త్డే మనకు తెలియకుండా గ్రాండ్గా చేసి వాళ్ళకేమీ తెలియదు అనమాట. మనము మదర్ ఫాదర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. అలా కాకుండా ఒక 4-5 ఇయర్స్ తర్వాత వాళ్ళకు ఊహ తెలిసిన తర్వాత పుట్టినరోజు అంటే ఏంటి అనే ఏజ్లో పుట్టినరోజు ఎలా చేసుకోవాలి, మన సాంప్రదాయాలు ఏంటి అని తెలియజెప్పాలనేసి నేను మా అబ్బాయి 7వ పుట్టినరోజు అయితే సాంప్రదాయమైన పద్ధతిలో మార్నింగ్ లేచిన వెంటనే ఆయిల్ మసాజ్ చేసి తలస్నానం చేయించి కొత్త బట్టలు వేసిన తర్వాత ఇదిగోండి ఇలా పూజ కూడా అనమాట. పూజ అంతా కూడా ఆల్మోస్ట్ వాడే దీపం వెలిగించడం అన్నీ కూడా నేర్పించాం అనమాట. సాధారణంగా చూస్తూ ఉంటారు, ఎప్పుడు చేయలేదు. కాకపోతే ఈరోజు ఏదో కొత్త విషయం అన్నట్టు బాగా ఎగ్జైట్ కూడా అయ్యాడు. ఆల్మోస్ట్ అంతా వాడే చేశాడనమాట. తర్వాత ఇలా పూజ సాంప్రదాయంగా మనము పుట్టినరోజు చేసుకోవడం కూడా పెద్ద అయ్యే కొద్దికి వాళ్ళకి నేర్పించడం అనేది చాలా అవసరమని నాకు అనిపించింది. అది వాడు చేసేటప్పుడు కూడా చాలా ఎగ్జైట్ అయ్యాడు, ఏదో కొత్త విషయం చేస్తున్నామనేసి. ఆ తర్వాత ఇలా మాకు కాళ్ళకు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నాడు మా ఇద్దరికి. ఆ తర్వాత బర్త్డే కదా, ముందు రోజే వాడు టాయ్స్ కూడా అడిగాడు అనమాట, వాడికి నచ్చిన టాయ్స్. నేను చెప్పాను, టాయ్స్ ఎందుకు నాన్న, ఆల్రెడీ బోల్డ్ ఉన్న ఇంట్లో, నీకు వేరే ఏదైనా మంచి గిఫ్ట్ నేను కొనిస్తాను అనేసి అన్నాను. సరే అన్న అనమాట. ఇదిగోండి నేను ఇలా సిల్వర్ చైన్ అయితే తీసాము. ఎందుకంటే మళ్ళీ గోల్డ్ తీసామనుకోండి అది కంటిన్యూస్గా వాళ్ళకి వేయలేము, స్కూల్కి వెళ్తారు కూడా, జాగ్రత్త కావాలి కాబట్టి ఇలా సిల్వర్ చైన్తో తీస్తే వాళ్ళు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ తర్వాత మా అబ్బాయిని తీసుకుని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళి మా కొలీగ్స్, మా డాక్టర్స్ దగ్గర కూడా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని అలాగే వాళ్ళకి చాక్లెట్స్, స్వీట్స్ అయితే పంచిపెట్టాడు. ఆ తర్వాత సేమ్ డే వాళ్ళ నానమ్మ వాళ్ళ అన్న ఇద్దరు ఊరి నుంచి వచ్చారనమాట వీడి బర్త్డే కోసమే. ఇదిగోండి వాళ్ళ నానమ్మ దగ్గర వాళ్ళ అన్న దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాడు. వాళ్ళ అన్న వీడియో అయితే మిస్ అయింది. ఆ తర్వాత ఈవినింగ్ అనమాట, ఈవినింగ్ అవుట్ సైడ్ ట్రిప్ బయటికి వచ్చాము. జీషన్ రెస్టారెంట్ గాజువాకలో ఉంది. మేము ఆల్మోస్ట్ ఇది సెకండ్ టైం అనమాట ఇక్కడికి వెళ్ళడము. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు బాగా అనిపించింది, ఫుడ్ చాలా బాగా అనిపించింది. అందుకే మళ్ళీ సెకండ్ టైం వచ్చాం. సెకండ్ టైం వచ్చినప్పుడు మాకు బిర్యానీ అలాగే మాకు కావాల్సినవన్నీ ఆర్డర్ చేసుకుని భోంచేసి ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి రాగానే వాడికి ఒక పార్సిల్ వచ్చిందండి. వాళ్ళ పిన్ని బాబా ఇద్దరు ఏదో బుక్ చేశారనమాట గిఫ్ట్. రాగానే డ్రెస్ వేసుకోకుండా వెంటనే ఏమొచ్చిందో అనేసి అన్నీ తీసి చూసి అక్కడ పెట్టాడనమాట. వాళ్ళ సంతోషం అలా ఉంటుంది గిఫ్ట్లు అనగానే. Thank you for watching. Video నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.